సిపిఎం పార్టీ కడప జిల్లా పన్నెండవ మహాసభలు జనవరి నాలుగ ఐదో తేదీలో కడప నగరంలో పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నాయి ఈ మహాసభల విజయవంతానికి కడప నగర ప్రజానిధ్యం సహకరించాలని సిపిఎం పార్టీ నగర కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది నాలుగవ తేదీన ఉదయం పది గంటలకు కడప నగరంలోని జియాన్ కాలేజీ దగ్గర నుంచి ప్రదర్శన ప్రారంభమవుతుంది ఈ ప్రదర్శన కోటెడ్డి సర్కిల్ నుంచి సంధ్యా సర్కిల్ రైతు బజార్ మీదుగా ఐటీ కూడెల్లో సభ జరిపే ప్రాంతానికి చేరుకుంటుంది ఈ ప్రదర్శన అనంతరం అక్కడ బహిరంగ సభ జరుగుతుంది ఈ బహిరంగ సభకి ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు హాజరవుతున్నారు వీళ్ళతో పాటు పార్టీ జిల్లా కార్యదర్శి తదితర నేతలంతా ఈ బహిరంగ సభలో పాల్గొన్నారు ఈ బహిరంగ సభకి జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజానీకం పాల్గొంటా ఉన్నారు బహిరంగ సభ అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు కడప నగరంలోని ఉన్న అజ్మత్ ఫంక్షన్ హాల్లో ప్రతినిధుల సభ ప్రారంభమవుతుంది మధ్యాహ్నం మూడు గంటలకు ఆ ప్రతినిధుల సభ నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది ఈ మహాసభలో కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ రైతాంగ సమస్యలు సాగునీటి ప్రాజెక్టులు ఉపాధి హామీ పథకం మహిళా సమస్యలు కార్మిక విద్యార్థి విభజన రంగాలకు సంబంధించినటువంటి సమస్యలు వీటితో పాటు కరువు కడప జిల్లాలో పరిశ్రమలు నెలకొల్పడుతున్న అవకాశాలు వీటన్నిటిని మాస తీర్మానాలుగా చేసి రానున్న కాలంలో వీటి మీద కార్యాచరణ రూపొందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి అనంతరం మీరు జిల్లా రానున్న మూడు సంవత్సరాల కాలంలో చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రకటించడం జరుగుతుంది ప్రధానంగా ఈ మహాసభల విజయవంతానికి ఇప్పటికే ఏర్పాట్లని పూర్తి చేశాం కడప నగర ప్రధాన వీధుల్లో తోరణాలు జెండాలు పబ్లిసిటీ క్యాంపెయిన్ చేయాలని చెప్పి నిర్ణయించాం వీటితో పాటు ప్రతిధులు సంఖ్య ఒక నూట అరవై మంది ఈ పాల్గొంటారు ప్రతినిధులు సభ బాగా జరిగే చెట్టు కావాల్సినటువంటి ప్రయత్నాలని పచ్చనగర కమిటీ చేసింది కాబట్టి కడప జిల్లా ప్రజలని విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ రెండో పాటు జరిగేటటువంటి మహాసభల్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి అవసరం సహకారాన్ని కొనసాగించాలని చెప్పి పార్టీ నగర కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉంది ఈ మహాసభ సందర్భంగా పార్టీ జెండాని పార్టీ సీనియర్ నాయకులు వెంకటాద్రి గారు ఆవిష్కరణ చేస్తారు ఆ ఆవిష్కరణతో ప్రారంభమవుతున్న ఈ సభలని విజయవంతం చేయడానికి సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తాము